వ్యవసాయం కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంతమంది అన్నారు, ఈయనేంద్ర ఎప్పటికీ వీడియోలు తీసుకుంటూనే ఉంటాడు, అసలు ఇంటికాడ పని చేస్తాడా పని చేయడా అని. వ్యవసాయం అయితే చేస్తున్నా. ఇదే మా పత్తి చేను, చూడండి ఇలా ఉంది. పందులు వస్తున్నాయని నిన్న మొన్న వర్క్ చేసిన, చుట్టూ వైర్ కట్టినాం పందులు రాకుండా ప్రొటెక్షన్ కోసం. ఇదే మా పత్తి చేను. మా చేను మొత్తం చూపిస్తా, ఫుల్ వీడియో యూట్యూబ్లో చూడండి. అందరికీ హ్యాపీ దసరా, దసరా శుభాకాంక్షలు. ఈరోజు ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా, సుటికీతినే సిరిసా సాంగ్ ఫుల్ వీడియో, కానీ అది ఇంకా రాలేదు. సో త్వరలో అప్లోడ్ చేస్తా. ఓకే, చూడండి, ప్రొటెక్షన్ కోసం అయితే ఇలా వైర్ కట్టినాం. సోలార్ లేదు ఫ్రెండ్స్, టైం పాస్ ఇది భయపెట్టడానికి పందులను. ఫ్రెండ్స్, నువ్వులు చూడండి, అక్కడక్కడ నువ్వులు కూడా మేము పెట్టినాం. ఇక్కడ వీటిని బెబ్బర్లు ఏమంటారు, ఇవి బెబ్బర్లు. ఇక్కడ మొత్తం నాశనం చేసినాయి మొన్న పందులు, చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎట్లా కాసిందో, అమ్మ తోడి. ప్రతి చెట్టు ఇట్లా ఉంటే నా జీవితమే మారిపోతుంది.